శ్రీ మాత్రే నమః. ఈరోజు ముఖ్యంగా తులారాశి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి ఈ వీడియోలో ప్రధానంగా చెప్పుకోబోతున్నాం. సెప్టెంబర్ 27 శనివారం మీ జీవితంలో అనుకోని సంఘటన జరగబోతుంది. ముఖ్యంగా సాయంత్రం 5 గంటల సమయంలో మీరు అస్సలు జరగరాని ఒక స్థితి ఎదురవుతుంది. అది ఏమిటో, ఎందుకు జరుగుతుందో, దాని ప్రభావం ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి తులారాశి వారు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మేమేం చెప్తున్నాము, మీకు ఏం జరగబోతుంది, ఇలా అన్ని విషయాలు కూడా వివరంగా అర్థమవుతాయి. కానీ తులారాశి వారు కొంచెం అక్కడక్కడ స్కిప్ చేస్తున్నారు. అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశిగా ఉంటుంది. 7వ రాశి అయినటువంటి తులారాశి వారు వ్యక్తిత్వంలో చాలా గొప్పవారని చెప్పవాలి. ఎందుకంటే తులారాశి వారు ఎప్పుడూ సమతుల్యం కోరుకుంటారు. శాంతి సంబంధాల్లో సమతుల్యం, అందరికి అందం వీరికి ముఖ్యమైనవి. వీరు ఎప్పుడూ కూడా చాలా ప్రత్యేకంగా ఉండాలని, ఒక ఆకర్షణగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. తులారాశి వారికి స్త్రీలన్నా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా చాలా రిచ్గా కనపడాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ తులారాశి వారు దానికి తగినట్లుగానే కష్టపడుతూ ముందుకు వెళ్ళే స్వభావం కలిగిన వారే. ఎక్కడా కూడా తులారాశి వారిని తక్కువగా చూడవలసినటువంటి అవకాశం లేదు. తులారాశి వారు ఎప్పుడూ కూడా ఒక రాజులా ఉంటారు. ఏదైనా కూడా చాలా ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. ఏది చేసినా కూడా వారికంటూ ఒక గుర్తింపు, గౌరవం సాధించుకోవడంలో ముందుండాలని వీరెప్పుడూ కూడా భావిస్తూ ఉంటారు. అదే దిశగా తులారాశి వారు ఎప్పుడూ కూడా అందరికీ కొన్ని కొన్ని సమస్యలు వచ్చినా కూడా వారిని వారు దాన్ని అధిగమించేందుకు వీరిచ్చే కొన్ని సలహాలు కావచ్చు, కొన్ని సూచనలు కావచ్చు, ఇతరులకు ఎంతో ధైర్యాన్ని ఇస్తాయి. అయితే తులారాశి వారు ఊహించని విధంగా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో చాలా ఆలస్యం చేయడం జరుగుతుంది. అంటే వీరు ఆలోచించడం మంచిదే, ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మరీ మంచిది. ఎందుకంటే తొందరపాటులో ఏదో నిర్ణయాలు తీసుకొని సమస్యలు పడుతూ ఇబ్బందులు పడటం కన్నా కూడా కొన్ని మంచి నిర్ణయాలు తీసుకొని కానీ కరెక్ట్‌గా వ్యవహరించడం చాలా మంచిది. కానీ వీరు తీసుకునే కొన్ని నిర్ణయాల్లో ఆలస్యం ఎక్కువగా ఉండడం వల్ల వీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకునే లోపుట్లోనే ఆ సమస్య మరింత చాలా పెద్దదైపోవడము వీరికి ఎంతో సమస్యని, ఇబ్బందిని కలిగిస్తూ ఉన్నటువంటి పరిస్థితిగా కూడా ఉంది. అయితే తులారాశి వారు శాంతి సంబంధాలలో సమతుల్యం, అలాగే వీరికి చాలా ముఖ్యమైన విషయాలని చెప్పవచ్చు. కానీ చిన్న చిన్న ఒత్తిడులు, అలాగే అసమతుల్యత వీరిని భయపెడుతూ ఉంటాయి.
ఇటీవలి రోజుల్లో కుటుంబము లేదా ఉద్యోగాల్లో కొన్ని విషయాల్లో విలంబం అవుతున్నటువంటి పరిస్థితి. వీరు ఎదురు చూస్తున్నటువంటి పని అనుకున్న విధంగా జరగకపోవడం వలన గత కొంతకాలంగా వీరు చాలా ఆందోళనలో ఉన్నారు. అసలు వీరికి ఏం జరుగుతుంది? ఏం చేయాలనుకుంటున్నారు? ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లోకి వీరైతే వెళుతున్నారని ప్రత్యేకంగా చెప్పవచ్చు. అయితే ఈరోజు జరగరానిదే జరుగుతుంది అంటే, ఈరోజు సాయంత్రం 5 గంటల సమయంలో మీకు ఎదురయ్యే ప్రధానమైనటువంటి సంఘటనలు, దీర్ఘకాలికంగా పెండింగ్‌లో ఉన్నటువంటి పని ఒక్కసారిగా పూర్తి కావడం, అలాగే కలవలేననుకున్నటువంటి వ్యక్తిని అకస్మాత్తుగా ముందుకు రావడం, అలాగే కుటుంబంలో కలవని ఇద్దరు వ్యక్తులు కలిసిపోవడం, డబ్బు ఇచ్చే అవకాశం అసలే లేదనుకున్నటువంటి విషయం చోట నుంచి ధనం అనుకోని విధంగా రావడం ఈరోజు మిమ్మల్ని పూర్తిగా ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఎందుకంటే గత కొంతకాలంగా వీరికి అనుకున్న పనులు జరగాక తులారాశి వారు మనం పెద్ద దరిద్రంలో ఉన్నాము అనుకుంటూ ఎంత బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా వీరికి ఊరట లభించే విధంగా, వీరికి ఊరట వచ్చేటువంటి పరిస్థితుల ఈ యొక్క పరిస్థితి రావడం వీరికి ఊహించని విధంగా ఉంటుంది. ఆ ఊహించని పరిస్థితే ఇవాళ వీరికి దీర్ఘకాలికంగా అంటే ఎంతో కాలంగా అవ్వనటువంటి కొన్ని పని ఒక్కసారిగా ఎవరో ఒక పెద్ద మనిషి చొరవతో మీకు ఆ పని పూర్తి కావడం, అలాగే వీరికి ఎన్నో విధాలుగా ఆలస్యమైనటువంటి కొన్ని జాబు విషయాలు కావచ్చు, కొన్ని ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, కొందరి చొరవతో కానీ, లేదా ఊహించని విధంగా అదృష్టం వల్ల కానీ, ఈరోజు మీ యొక్క గ్రహస్థితి వల్ల కానీ, మీకు ఒక్కసారిగా మీ పనులు వేగంగా ముందుకు వస్తాయి. ఆ వేగంగా వచ్చేటువంటి ఆ పనుల వల్ల మీరు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, అసలు ఏంటి ఇదంతా నిజమా అని నమ్మే విధంగా ఉంటుంది. అలాగే ఎప్పటినుంచో మీకు దూరమైనటువంటి ఒక స్త్రీ కావచ్చు, ఒక పురుషుడు కావచ్చు, ఒక స్నేహితుల రూపంలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక్కసారిగా మీ ముందుకు రావడం వల్ల కూడా మీరు హఠాత్తుగా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే కుటుంబంలో ఎప్పటినుంచో కాస్త మీ ఆలోచనలు, వారి ఆలోచనలు కుదరక కాస్త విడివిడిగా ఉండడము, అలాగే కాస్త కుటుంబంలో ఎప్పుడూ కూడా మీకు ఘర్షణలు జరుగుతున్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మీతో కలిసిపోవటం, ఇక్కడి నుంచి మనం ఈ విధంగానే ముందుకు వెళ్ళాలి అని వారి నోటి గుండా అనడం కూడా మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. మీరు ఇన్ని పరిస్థితులు అసలు ఏం చేయాలో కూడా తెలియని విధంగా మారుతాయి కొన్ని ఆలోచనలనేవి కూడా పూర్తిగా. అయితే మీకు డబ్బు వచ్చే అవకాశం లేదులే ఇంకా, ఇక ఈ డబ్బును మనం వదిలేసుకోవడమే అని అనుకున్న చోటు నుంచి కూడా ఊహించని విధంగా మీకు ధనం తిరిగి రావడము, మీరు చేసే పనులకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావడం కూడా ఈరోజు ఎంతో ముఖ్యంగా జరగబోతుంది. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం, దీనివల్ల మీకు అనుకోని విధమైనటువంటి లాభాలు ఉన్నాయి. ఈ అనుకోని సంఘటన మీలో ఆశ మరియు విశ్వాసం పెంచుతుంది. కుటుంబంలో అనుకోని ఆనందం వస్తుంది. మానసికంగా మీకు భారం కూడా తగ్గిపోతుంది. ఈ సంఘటన పాజిటివ్ అయినా అతిగా ఆత్మవిశ్వాసం వద్దు. ఇవి మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఈ సంఘటన పాజిటివ్ అయినా అతిగా విశ్వాసం వద్దు. దీని ప్రతిదీ మీ చేతుల్లో ఉందనే భావించకుండా దైవ అనుగ్రహమని అర్థం చేసుకోండి. మీకు సాయంత్రం 5 తర్వాత మాటల్లో కొంత శాంతిని పాటించండి. కాస్త నిదానం పాటించడం కూడా మీకు చాలా మంచిది. ఈరోజు లక్ష్మీదేవికి దీపం వెలిగించడం చాలా మంచిది. ఇంట్లో తులసి చెట్టుకు నీళ్లు పోసి పూజ చేయండి. ఇలా చేస్తే మీ ఇంటి వాతావరణంలో మరి శుభశక్తులు పూర్తిగా నిలుస్తాయని చెప్పవచ్చు. ఈ యొక్క బంధువు లేదా మిత్రుడు మీ జీవితంలో మళ్ళీ ప్రవేశించే అవకాశం ఉంది. మీరు కలిసే ఈ వ్యక్తి మీ భవిష్యత్తుకు అనుకోని సహకారంగా నిలబడతారని చెప్పవచ్చు. ఈరోజు జరగరానిదే అని ఈరోజు జరగరానిది అనేది రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితానికి పెద్ద మార్పుకు సంకేతం అవుతుంది. మీరు ఊహించని దారులు తెరుచుకుంటాయి. వృత్తిలో కొత్త అవకాశాలు కూడా వస్తాయని మీరు పూర్తిగా గుర్తుంచుకోవాలి. తులారాశి వారికి సెప్టెంబర్ 27 సాయంత్రం 5 గంటలకు జరగరానిది జరగబోతుంది. ఇది మీ జీవితానికి కొత్త దారిని చూపే మార్గం మలుపు అవుతుంది. ప్రియమైనటువంటి తులరాశి వారికి చెప్పే విషయం ఏంటంటే, ఈరోజు దైవాన్ని స్మరించుకుంటూ ప్రతి అనుకోని సంఘటనకు అవకాశంగా మార్చుకోండి. మీ జీవితంలో జరిగే ప్రత్యేకమైనటువంటి సహాయం, శుభం మరియు అన్నీ మీకు విజయాన్ని తెచ్చిపెట్టి మీకు మరింత దైవానుకూలం చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. మరి ఇవి యొక్క ఛానల్లో ప్రత్యేకంగా తులారాశి వారి గురించి మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకొని తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తులారాశి వ్యక్తులకు దీన్ని షేర్ చేయడం వల్ల ఇలాంటి విషయాలు మరిన్ని మీకు ముందుగా చెప్పడానికి మరింత మాకు అవకాశం బాగుంటుంది. కాబట్టి దీన్ని మీరు గుర్తుపెట్టుకొని తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్వస్తి, మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.